హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను ఏంజల్స్ నెంబర్స్ అనేవి మీకు కనిపిస్తే ఏం జరుగుతుందా అనేది చూస్తున్నాం కాబట్టి ప్రతి ఎవ్రీ వీక్ ఈ వారం మీకు ఈ ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తే ఏంటి అనేవి చెప్తానండి. 777 అనే ఏంజల్ నెంబర్ అనేదండి, ఇది స్పిరిచువాలిటీకి సంబంధించింది అనమాట. అంటే కేతు సంఖ్య అంటారు దీన్ని. ఈ నెంబర్ కనుక మీకు కనిపిస్తే ఇది మీకు చాలా నాలెడ్జ్ని మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు అనమాట. అంటే మీ నాలెడ్జ్ని మీరు తెలుసుకోవాలి, గుర్తించాలి అని అది తెలుసుకోవడం కోసంగా మీకు ఈ 777 అనే ఏంజల్ నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుందండి. ఫ్యామిలీ గుడ్ ఫ్యామిలీ ఉంటుందండి, మనీ గ్రోత్ ఉంటుంది, అన్నిట్లో లైఫ్ అనేది సక్సెస్ అనేది ఉంటుంది అనమాట. మీ రిలేషన్ వైజ్గా దేనికైనా సరే అండి, ఇది కనిపిస్తే మీకు చాలా లక్కీ నెంబర్ అనమాట. సక్సెస్ అనేది మీ లైఫ్లో ఉంటుంది అన్నట్లుగా తెలపడం కోసం ఈ నెంబర్ అనేది కనిపించవచ్చు. ఇది నెక్స్ట్ వచ్చేసి 888 అండి. ఇది అబండెన్స్ అనమాట. అబండెన్స్ మీ లైఫ్ని కూడా మీరు చాలా బ్యాలెన్స్డ్గా ఉంచుకోవాలి అని చెప్పడానికి కనిపిస్తుంది అనమాట. ఇది అబండెన్స్ అంటే సమృద్ధి అండి. దేంట్లో అయినా మీకు సమృద్ధి ఉండిద్ది, అది డబ్బుకు కానీ రిలేషన్లో కానీ దేంట్లో అయినా మీకు కొదవ ఉండదు అనే దానికి సంకేతంగా ఈ సైన్ అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది అనేది మీరు గుర్తించాలన్నమాట. నెక్స్ట్ అండి, అది ఫ్యామిలీ పరంగా కావచ్చు, మనీ పరంగా కావచ్చు, రిలేషన్ పరంగా, దేని పరంగా అయినా సమృద్ధి అనేది మీ లైఫ్లో ఉండిద్ది అనే దానికి కనిపిస్తుంది అనమాట. ఆ నెంబర్ అనేది 999 అనే ఏంజల్ నెంబర్ మీకు ఫ్రీక్వెంట్గా కనిపిస్తూ ఉంటే ఇది వీటిని మీరు రిలీజ్ చేయాలన్నమాట. ఏదున్నా మీ లైఫ్లో ఒకవేళ ఫాస్ట్లో మంచిగా లేకుంటే వాటిని అన్నిటిని రిలీజ్ చేసేయండి. కంప్లీషన్కి మీరు దగ్గరగా ఉన్నారు. మీరు ఏదైతే చూజ్ చేసుకున్నారో కరెక్ట్ వే అని వెళ్తున్నారో అది మీరు కంప్లీట్ చేయబోతున్నారు, దానికి మీరు దగ్గరలో ఉన్నారు అని చెప్పడానికి కూడా ఈ 999 అనే ఏంజల్ నెంబర్ అండి మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. అంటే మీరు మీ లైఫ్ అనేది ఎలా ఉండిద్ది అంటే ఫాస్ట్ కన్నా కూడా ఫ్యూచర్ అనేది చాలా బెటర్గా ఉండబోతుంది అని చెప్పడానికి కూడా మీకు ఈ నెంబర్ అనేది కనిపిస్తుంది అనమాట. అది రిలేషన్ వైజ్ కావచ్చు, మనీ వైజ్ కావచ్చు, దేని వైజ్గా ఏదైనా సరే అండి, ప్రతి దానికి కూడా ఈ నెంబర్ అనేది మీకు దేనికైనా సరే వచ్చిందంటే దీన్ని మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. అంటే ఫాస్ట్లో ఏమైనా మీకు నెగిటివిటీ ఏమైనా ఉన్నా మీ లైఫ్లో వాటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని, అంటే వాటిని అన్నిటి నా లైఫ్లో ఫాస్ట్లో మంచిగా లేదు కదా నా లైఫ్ అని అలా అనుకోకుండా దాన్ని కూడా మీరు యాక్సెప్ట్ చేయాలన్నమాట. యాక్సెప్ట్ చేస్తూ ముందుకెళ్ళాలి. మీరు ఏదైతే గోల్ ఏదైతే అనుకుంటున్నారో అది మీకు చేరువలో ఉంది, అది మీకు చేరువలో ఉంది అనే దానికి సంకేతంగా ఈ 9999 అనే ఏంజల్ నెంబర్ మీకు కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇదండి ఈ రీడింగు. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.